అది కూడా డెబ్బై రెండేళ్ళు దాటాయంటే అయిపోయింది నాయన. శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు, వెయ్యి నాడులకు ఒక సంవత్సరం, డెబ్బై రెండు దాటే భగవంతుడు ఇచ్చిన ఆయుర్దాయం అయిపోయింది. ఇంకా తర్వాత ఎవరన్నా బతికి ఉంటే అదంతా ఎల్ఐసి వారి బోనస్ కింద లెక్క. డెబ్బై రెండేళ్ళు దాటాక మనం ఇంకా బతుకున్నాము అంటే స్విచ్ ఆపేసిన సీలింగ్ ఫ్యాన్ నాలుగు చుట్లు వేస్తుంది, అంతే లెక్క. ఇంకా ఊరికే వెయ్యాలని కోరకూడదు. ఇంకా నేను యంగ్ లుకింగ్ అన్నాం, మార్నింగ్ వాక్ ఈవినింగ్ టాక్ మొదలెట్టడం, ఓ షార్ట్ వేసుకుని బయటికి రావడం, నన్ను అందరూ ఇరవై ఏళ్ల వాడు అంటున్నారన్నాం, అది తప్పు. ఇరవై ఏళ్ల వాడిని అరవై ఏళ్ల వాడంటే ఎంత బాధపడతాడో, అరవై ఏళ్ల వాడిని ఇరవై ఏళ్ల వాడన్నా అంతే బాధపడాలి. అదే వేదాంతం, అదే జ్ఞానం. మనం అరవై వాడిని ఇరవై వాడిని అరవై అంటే బాధపడిపోతాం ఊరికైనా ఇక్కడ, కానీ అరవై వాడిని ఇరవై అంటే మాత్రం ఎగిరి గంతేస్తాం. అది తప్పే. ఈ మనస్థితి తప్పే, ఆ మనస్థితి తప్పే. ఆ వయస్సు ఏ వయస్సుకు తగిన ముచ్చట అన్న. అందుకని విరక్తి ఉపయోగమే, రక్తి ఉపయోగమే. రాజుల శక్తి కాపాడింది ఈ దేశాన్ని, వశిష్ఠాది మహర్షుల యొక్క విరక్తి కాపాడింది.